ఈ కొడుకులు అందరు ఎక్కడ పోయారో, ఎండాకాలం సెలవులలో దావత్ చేసుకున్నాం.
వచ్చిందండి వయ్యారి.
సెలవులు కాబట్టి ఏం లేదా?
నేను అదే అన్నాం అనుకున్నారా?
మరి అందరం మించి మాట్లాడుకుని నూట యాభై నూట యాభై వేసుకొని చేసుకుందాం రా.
మళ్ళీ అలా వెళుతాం పాము.
పిల్లుతాం పామల.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
సామాన్ తెస్తారు. మరి మీరు సామాన్ తీసుకొస్తారా?
మన మా ఇద్దరం కోళ్ళు చేస్తాం.
ఏ, మేము మన ఇద్దరం కోళ్ళు తెస్తాం.
నువ్వు బొగడు బొగడ్లు వద్దా కోళ్ళు చేస్తాం.
థమ్స్అప్ సామాన్ మీరు తీసుకొని రారా, మనం కోళ్ళేతాం పారా. బండి కావాలి తుమ్మెలో అంటే.
A few moments later.
ఈ మొత్తం ఐదు వందలు తెలుసా?
ఐదు వందలు చెప్పారు అయ్యా, కోడికి రెండు వందల యాభై అంట.
మొత్తం ఆ పైసలు మొత్తం అవుతుంది.
గతానే చెప్పిండేవ్రా.
అమ్మ ఏమో అయ్యా,
అవలాడున్నాడు మొత్తం దీనికి దానికేమో నాలుగు వందలు అంటే దీనికి వంద రూపాయలు అంట.
రెండు కిలో ఐటమ్ లేవు ఇవి.
ఇది అర్ధ కిలో ఉంటుంది.
ఇప్పుడు వేసి అర్ధ కిలో ఐటమ్ లేదురా నాయన.
ఇప్పుడు ఇది అర్ధ కిలో ఉంటుంది. ఇదే ఇక ఇప్పుడు అర్ధ కిలో మళ్ళా మళ్ళా పైసలు ఇస్తాము బే, మీ థమ్స్అప్ లేకుండ్రి.
ఏమన్నా వేయగలవా?
మీరు సామాన్ తెచ్చిరా రుకేనా? ఇక్కడ కూర్చున్నారు కానీ
అవును సామాన్ తెచ్చినారు.
అది తెద్దాం. మంచి
వీళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో. ఈ కోళ్ళేమో చచ్చిపోనికే దగ్గర వచ్చినాయి. కిలోలు తగ్గినాయి మళ్ళా మళ్ళీగా. ఇప్పుడు అయిపోతే వీళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయి
ఏ కృష్ణ బ్రో వస్తురా సామాన్?
వచ్చింది అయ్యా.
ఎండ దబాయించి కొట్టబట్టి
ఎప్పుడు
చెగ పట్టుకుంటుందా మళ్ళీ ఎండ తక్కువ తిరగాలి, అందుకే చల్లగుంటనే తీసుకురండి సామాన్ అని చెప్పినా.
ఆ కొడుకులు ఎక్కడ పోయారా? తోలుకోరా పోరే. ఆ కోళ్ళు చచ్చిపోయేటట్లు తోలుకోరా పో.
అరవింద్ అరవింద్ గాడు ఎక్కడ పోయినా మరి? ఏ నోట్లే. ఏ అరవింద్ దాబే వాళ్ళు కోడి తీసుకొని రమ్మంటారు, పోదాం మళ్ళా.
సామాన్ తెచ్చిండ్రా?
సామాన్ మస్తు తెచ్చిర్రా. సై
ఏడుకోతావమ్మా, ఏడుకోతావే?
ఏ సైకిల్ పట్టుకుందినా.
సామాన్ తెచ్చినారా? ఏయ్, తగ్గుతున్నాయా కిలోలు?
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
చూడు అయ్యా,
దా సరిపోతుందా?
ఏ ప్లేస్ చూసేసిరా, మంచిగా ఉన్నది రా ప్లేస్.
ఇసరాకుల కట్ట పెట్టిర్రా చాలు.
ఏ సైకిల్ మళ్ళీ ఏమైనా అవసరం వస్తే థమ్స్అప్ గిట్ట.
ఏ ఆడ మళ్ళా పోయినాక కోళ్ళు పట్టి తాగి డిస్టర్బ్ అనుకున్నాం.
ఏ మంచిగా ఉన్నది ప్లేస్. సామాన్ ఇంటికెళ్ళి తెచ్చిండ్రా రా?
ఏమారయ్యా డిచ్ అవుతామో కామో.
అవు కళ్ళనే ఎత్తుకపోతే ఇంకా.
కొత్త కళ్ళ తెచ్చి
ఇలా చెయ్యి కలిపే నీ బావ గొయ్యిలో పడుకున్నాడు.
గుడైపోయిందిరా, లేకపోతే.
పోనీ నీ ఊరి నడిబొడ్డులో చూసుకుందామా? ప్లేస్ నువ్వు చెప్పినా సరే.
బాగానే ఉంటుంది.
ఓ గాడిందిరా, మంచిగా ప్లేస్ ఖతర్నాక్ ఉంది. ఊడ్చిన మరో మంచిగా ఉంది.
మళ్ళీ వాళ్ళే.
అమ్మ కరియట్లు ఎట్లా పడతామేమో కదా అయ్యా, మొత్తం బురద బురద ఉంది.
ఏమో రా
అరే లేపు లేపు, అరే షాప్ మోటార్.
ఆ కృష్ణగాడు పెద్ద ఉన్నాడు కానీ ఏం చేస్తాడో ఏమో, నీళ్ళు పడుతున్నారు గుట్టలా.
మీ అమ్మ ఇదేం చేయనేమో, ఎందుకు తోలుకొచ్చిర్రు అప్ప? మంచిగా పైసలు వస్తుండే.
ఇవేమో రప్ప నాగమున్నాయి రా. ఏమరా అయ్యా ఇది?
ఇట్లా ముందు
ఈ బెదిరింపులు నా దగ్గర కుదరవు. తాటాకు చప్పుళ్లకు బెదిరిపోయే కుందేల్ని కాదు నేను.
ఏం లేదు ఒకటి అయ్యా,
అరే ఆడేమో నాకు వాకింది, అందుకని చెప్తున్నా.
నాకు మీ అందరి చరిత్రలు.
ఉత్తుతా బుల్లెట్ దేవుడు. సాయి ప్రసాద్ కోలరే కాదు మంచిగా ఆడతారు ఉత్సవాల కొంచెం ఇంకోతే కష్టం మళ్ళా.
చూడు హీరోలు ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన జాతి.
తెచ్చేపు అయితే నీళ్ళు తాగు చల్లగా.
మొన్న సాఫ్ చేస్తున్నా అంటారు, ఏడ సాఫ్ చేయలేరు అయ్యా మీరు.
ఏ చేసినాం రా, ఇగో
చెత్త అంతా
నేను
అదే మస్తులు ఉంది రా గిన్నె చేపగా.
వచ్చేసింది మేమే.
చేప వరుణ్రా.
అవును బే, ఊరుకోం. అవును అయ్యా,
ఏం కాదు.
ఏం కదా
కట్టేలా పోరయ్యా.
ఏ తేపండ్రా, మళ్ళీ ఇవి గురుకు గురుకు అంటున్నాయి, ముందే చచ్చిపోయే తెలియదు.
ఈ ఊరికి తీసుకొస్తారా?
ఏమరయ్యా మీరు?
మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నది.
కోసి పెడితే కోళ్ళు కావు, గురుకు గురుకనే ఏమన్నది.
మళ్ళా వీళ్ళు ఎవరో వచ్చి వేసిండ్రు ఇదంతా. చెత్త చెత్త
ఎవరురా నువ్వు
పట్టుకో,
గిదిరా గిది.
ఇంత టాలెంట్?
అక్కడ పట్టేసింది చెట్టు.
గిట్ల ఏంట్రా అయ్యా? ఏ కాళ్ళు ఎవరు చూడకుండ్రు అయ్యా.
అవురే ముందు ఇగో ముందే ఇగో ఈ గుట్ట జారుతుంది చూసి. మీ పేదలు మీరు ఏ పోవాలరే తోడి ముందే ఒకటి నాలుగు వందలు.
ఏ వచ్చేలా ఇటు ఆడిపోతే ఏం చేద్దాం? ఈ కవర్ ఇంకా అమ్మ.
మొత్తం మురిగిపోయినాయి ఇగో.
నీ కొడుకు నీళ్ళకి పోయారు, ఇంకెప్పుడు వస్తారు ఏమో.
నీళ్ళ కోరి కానీ అక్కనే పోయి ఎప్పుడు వస్తారో ఏమో. నీళ్ళకి కానీ పోయి సగం మిరపకాయలు మురిగిపోయినాయి. అక్కడ వాడేసి
పాడేసి కూడా కొడుకుల కూరేసి పెట్టేది.
తొడిమేలు వాడేసాం. చిన్న చాకు
కోళ్ళు గుర్రు గుర్రు అంటున్నాయి ఎవరో వస్తాయా?
ఏం అడగాలి అయ్యా రైస్.
ఏ కాదు కాదు, బాస్మతి రైస్ మస్తుగా కడగాలి, టేస్ట్ అదిరిపోవాలి చూడండి.
ఏ మోటార్
ఆడ వాడు కొండిపోయి మోటార్ చాలు చేస్తా.
మోటార్ మీరు కట్టద్దా బాస్మతి రైస్ కడుగుతా పోయి మోటార్ చాలేరా మస్తులు ఉంటాయిరా. మోటార్ చాలు చేస్తే కిర్రా.
దారా బద్దు. ఏ తగ్గది
ఆగు ఆగు జల్దీ.
చేతా ఉప్పు తేపురా. కారం ఎక్కువ ఉందేమోరా.
ఇదేంద్రా
గరం మసాలా ఏంట్రా
చాలా
ఇంకొంచెం
ఇది ఎట్లారా?
ఏ ఏరా
ఎయ్ ఏరా చాలు చాలు ఇంకొంచెం అది కొబ్బరి కొబ్బరి పొడి
కొబ్బరి పొడి ఏం చేస్తారు? ఆయన చికెన్ వేయరా.
చికెన్
ఎట్లేరా నేను కొబ్బరి పొడిలో ముట్టి
ఏమైతుంది? ఏయ్
పట్టుకున్నా, నువ్వు పట్టుకొని నేస్తా.
పట్టుకొని నీకు ఏ మనుషులు ఉన్నారా?
మొత్తం పీ అందరు పీలక
ఊకురుక అంత పెద్దగా ఉంది అది.
ఇదే దాంట్లో పట్టింది రెండు
ఏరా
దగ్గరికి రారా, జర దగ్గరికి రారా.
నువ్వు నీకు ఇంత పోయలే.
డివాంటి ఇట్లా మొత్తం వేసుకురా
నువ్వు నేను ఎత్తున్నా కృష్ణ
మొత్తం వేస్తున్నారా?
కృష్ణ
నూనె వద్దు, ఒకటి సరిపోతుంది.
సరిపోదురా కృష్ణ జరకి.
సరిపోతుంది. నూనె తీసుకురా పోరా.
నూనె వేసుకురా పో, గోడ్రా తీసుకురా. నొట్లే మన్ను పోయ్యే కదరా.
ఏ కిందికి వెళ్ళి అయితే కిందికి వెళ్ళి కిందికి వెళ్ళి అలాగా మొత్తం
కొంచెం అయితే చాలు చాలు చాలు.
ఖతర్నాక్ అయింది, జబర్దస్త్.
నాకు కొంచెమైంది.
ఇంటికి దాటుకోవాల.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ బిర్యానీ చికెన్ అనుకున్నాం.
ఏమైనా మాట్లాడితే మాట్లాడుకుంటా అట్లా మాట్లాడు.
అవునా మాట్లాడు.
చికెన్ మీద తింటారా? కూర వద్దారా?
కూర
కూర లేకపోతే ఎట్లరా?
జర ఆగురా,
మేము వేసిందా కూర కోసం పైసలు?
అవునరా, ఇంకా కూర ఏంది?
అమ్మ పొద్దున తినలేం రే.
ఏరా పా
కూర
అయ్యో డబ్బులు కదా.
కూర కాలుతుంది పక్క.
ఏ కూర మధ్యలో ధర
రాజు మధ్యలోకి రా.
కూర మధ్యలోకి ఎట్లుంటాయి?
జర్తేజ జర ఇంటి జర్తేజ ఏమో గాగు
నాకే నాకే నాకే
ఆగురా, అక్కడ ఏం చేసుకొస్తా.
ఇక్కడ పెద్ద
అదే షుగర్ కేక్ బే. ఏమైంది ఏంటి ఏమైరా రాజు, నాకు తకేసిన ముక్కలు.
అందరికీ గది కదరా.
మాకెంత తప్పించినావు?
పెద్ద పెద్ద.
అవి మస్తు
ఏముందిరా కూర?
చికెన్ లేకున్నది.
ఎండాకాలం సెలవులు అయినందుకు, స్కూల్లో సెలవులు ఇచ్చినందుకు మస్తు మందిగా వచ్చింది.
అవునారా? అవునయ్యా.
ఇంకోసారి చేసుకోలేదు దావత్.
మళ్ళీ స్కూల్ దొరకకుంటే బాగుంటుంది.
మరి నువ్వు ఎట్లా కింద మీద కాల్ చేసినా తెలుస్తుంది.
చేసుకున్నా
రాజుగారు ఒక లెగ్ పీస్ తెస్తున్నాడు అప్ప.
నీదే.
తినరా ఇక?
వస్తా.
పప్పు చికెన్ మటన్ రా.
పప్పు రాపా.
పప్పనం.
ఎవడు పోతారా అయ్యా?
ఇదే పప్పుగా ఎవడొస్తారా నాయన?
ఎయిట్ పిన్ డీజే.
ఎయిట్ పిన్ డీజే నైట్కు ధూమ్ ధామ్ చేయాలి.
పప్పు అయితే మనకు ఖర్చు రాదు.
అయిపోయి అయిపోయి.